శరణవరాత్రి ఉత్సవాల సందర్భంగా పర్యావరణ హితంగా విగ్రహాన్ని తయారు చేసి అక్క తమ్ముడు ఆదర్శంగా నిలిచారు మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం జలాల్పుర కాలిక మాత ఆలయ నిర్వాకుడు కావేరి సత్యనారాయణ కుమార్తె గాయత్రి కుమారుడు జ్ఞానేశ్వర్ పర్యావరణ రహిత దుర్గామాత విగ్రహాన్ని తయారు చేశారు పర్యావరణ హిత విగ్రహం తయారు చేస్తామని సంకల్పంతో అక్క తమ్ముడు వారం రోజుల్లో విగ్రహాన్ని సిద్ధం చేశారు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పాలకం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని గ్రహించిన అక్క తమ్ముడు గోవు పేడ పాలు పుట్టమట్టి చెరువు మట్టి ఎండుగడ్డి వాటర్ కలర్లు కర్రలపై ఎండుగడ్డిని దుర్గామాత రూపంలో చుట్టి మట్టిలో పంచితం పాలు పేడ కలిపిన మిశ్రమంతో అచ్చిపోసారు ఆవు పేడ వాడటం వల్ల ఎలాంటి పగుళ్లు రాలేదని తెలిపారు వాటర్ కలర్లతో అందంగా అలంకరించి ఆకాశీయంగా తీర్చిదిద్దారు తొమ్మిది రోజుల పాటు దుర్గామాత పూజలు చేసి విగ్రహాన్ని మామిడి చెట్ల వద్ద నిమజ్జనం చేస్తామని దీంతో చెట్లకు పోషకాలు పెరుగుతాయని పేర్కొన్నారు పిల్లలు చేసిన ఈ సృజనాత్మకత ప్రయత్నం పర్యావరణ హిత ఆచరణకు ప్రేరణగా నిలుస్తుంది శ్రీ శ్రీమాత్రే నమ ఆరు ఫీట్ల అమ్మవారి విగ్రహాన్ని పేడ గో గోమూత్రం పంచామృతాలు కలిపి ఇక్కడే పర్యావరణాన్ని కాపాడడానికి తయారు చేయడం జరిగింది దాదాపు తొమ్మిది రోజులు చేసి అమ్మవారిని నవరాత్రుల కోసం చేయడం జరిగింది సంకల్పించు అక్క సహాయంతో అమ్మవారిని తయారు చేసిన దుర్గా ఆవు పుట్ట మట్టి తీసుకొచ్చి మట్టితో అమ్మవారి రూపం చేసి దానికి మట్టి తీసి ఆవు పేడ గోమూత్రము పంచామృతాలు కలిపి అమ్మవారిని చేయడం జరిగింది పర్యావరణాన్ని కాపాడడానికి న్యాచురల్గా పేడ గోమూత్రము ఉపయోగించండి ఎన్ని రోజులు పట్టింది తొమ్మిది రోజులు పట్టింది చెయ్యడానికి ఓకే